బొల్లిగట్టు వాసుడు శ్రీ వెంకటేశుడు చిత్రాల దేవుడురో, శ్రీలక్ష్మీనాథుడు శ్రీ శ్రీనివాసుడు చింతలన్నీ తీర్చునురో. బొల్లిగట్టు వాసుడు శ్రీ వెంకటేశుడు చిత్రాల దేవుడురో, శ్రీలక్ష్మీనాథుడు శ్రీ శ్రీనివాసుడు చింతలన్నీ తీర్చునురో. అందాల సొగసరివాడు, ఆనందాల మగసిరివాడు, శృంగారమొలికేడివాడు, చూడచక్కాని కలువలరేడు, ముద్దు ముద్దుల వాడు ముచ్చాటైన వాడు మూడు నమాలవాడు రో. బొల్లిగట్టు వాసుడు శ్రీ వెంకటేశుడు చిత్రాల దేవుడురో, శ్రీలక్ష్మీనాథుడు శ్రీ శ్రీనివాసుడు చింతలన్నీ తీర్చునురో. సంక్రాంతి పండుగ నాడు ఊరు ఊరంత గొప్ప సంబరాలు, భక్తుల సందడితోనూ బహుబాగుండుగా వైభవాలు, బ్యాండు మేళాల హోరు ఎడ్ల బండ్ల జోరు హెచ్చైన ఉత్సవాలు. బొల్లిగట్టు వాసుడు శ్రీ వెంకటేశుడు చిత్రాల దేవుడురో, శ్రీలక్ష్మీనాథుడు శ్రీ శ్రీనివాసుడు చింతలన్నీ తీర్చునురో. గుండ్లు గుహల దాటుకొని కంపముండ్ల పొదల దోసుకొని చెట్లు పుట్టలు దాటుకొని నిన్ను చెంగు చెంగున చేరుకొని కాయా చక్కెరలిచ్చి కాను కొలను ఇచ్చి కొల్లాగా గోలిచేదము. బొల్లిగట్టు వాసుడు శ్రీ వెంకటేశుడు చిత్రాల దేవుడురో, శ్రీలక్ష్మీనాథుడు శ్రీ శ్రీనివాసుడు చింతలన్నీ తీర్చునురో. ధరణిలో బుసిరెడ్డి పల్లె వరధాముడిగా వెలిశాడు, నమ్మిన భక్తుల నెల్లా కడు చల్లగా దయ చూస్తాడు. సుభద్రమ్మ గురు సన్నిధి నిలిచి శ్రీనివాసు నెలినోడు. బొల్లిగట్టు వాసుడు శ్రీ వెంకటేశుడు చిత్రాల దేవుడురో, శ్రీలక్ష్మీనాథుడు శ్రీ శ్రీనివాసుడు చింతలన్నీ తీర్చునురో. శ్రీలక్ష్మీనాథుడు శ్రీ శ్రీనివాసుడు చింతలన్నీ తీర్చునురో. శ్రీలక్ష్మీనాథుడు శ్రీ శ్రీనివాసుడు చింతలన్నీ తీర్చునురో.